అందరికీ నమస్కారం. Welcome to Telugu Helper YouTube channel. ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాజిక పెన్షన్ల తనిఖీకి సంబంధించి, తనిఖీ అంటే ఫీల్డ్ వెరిఫికేషన్కి సంబంధించి ప్రభుత్వం ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. గతంలో ఏవైతే పెన్షన్స్ ఉన్నాయో వాటిలో చాలా వరకు అనర్హులకు, అంటే వికలాంగుల పెన్షన్స్తో పాటుగా అన్ని పెన్షన్స్ మనకి ఏవైతే ఎన్టీఆర్ భరోసా పథకంలో ఇచ్చే 28 పెన్షన్లు ఉన్నాయో ఆ 28 రకాల పెన్షన్లో కూడా అవకతవకలు జరిగాయని ప్రభుత్వానికి ఎక్కువ సంఖ్యలో కంప్లైంట్స్ వెళ్ళడం అయితే జరిగింది. అసలు నిజమా కాదా అని తెలుసుకోవడానికి గాను ప్రభుత్వం ఏం చేసిందంటే పైలట్ ప్రాజెక్ట్ కింద మన రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలలో జిల్లాకు ఒక గ్రామ లేదా వార్డు సచివాలయంలో ఉన్న పెన్షన్లు అన్నింటినీ కూడా ప్రభుత్వం ముందుగా తనిఖీ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఫీల్డ్ లెవెల్లో ఎంక్వైరీ చేయడం అయితే జరుగుతుంది. వన్స్ ఫీల్డ్ లెవెల్లో ఎంక్వైరీ అదే తనిఖీ పూర్తయిన తరువాత వాటి యొక్క నిజంగానే ఎక్కువ సంఖ్యలో పెన్షన్స్ అనేవి ప్రాబ్లమ్స్లో ఉన్నాయి, అనర్హులకు ఎక్కువగా, ఇనెలిజిబుల్ క్యాండిడేట్స్కి ఎక్కువగా పెన్షన్స్ వెళ్తున్నాయి అని కానీ ఈ తనిఖీలో తేలినట్టయితే అప్పుడు ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చేయాలా వద్దని నిర్ణయం అయితే తీసుకుంటుందన్నమాట. సో ఇందులో ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద ఏ ఏ సచివాలయాలు మన రాష్ట్రంలో ఏ ఏ సచివాలయాలు అంటే ఏ ఏ జిల్లాల్లో ఏ సచివాలయాలు మనకి ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద తనిఖీ చేస్తారనే లిస్ట్ అనేది మీకు ఇప్పుడైతే చూస్తున్నాను, ఒకసారి అయితే చూడండి. నెక్స్ట్ చూసారు కదా, ముఖ్యంగా దివ్యాంగుల పెన్షన్లు, అదే విధంగా ఇతర 28 రకాల పెన్షన్లు మీకు ముందుగా చెప్పాను, 28 రకాల పెన్షన్లు అన్నింటిలో కూడా ఆ విలేజ్కి సంబంధించి ఏ పెన్షన్లు ఉన్నాయో అన్ని పెన్షన్లు కూడా తనిఖీ చేయడం అయితే జరుగుతుంది. సో మనకి తనిఖీ అధికారులు ఎవరు ఉంటారు అంటే మండల స్థాయి అధికారులు ఎవరైతే ఉంటారో వారిని తనిఖీ అధికారులుగా నియమించడం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఆ మండలంలో తనిఖీ జరుగుతుంది అంటే ఆ మండల అధికారులు కాకుండా ఆ పక్క మండల అధికారులకి తనిఖీ అధికారులుగా వేయడం జరుగుతుంది. ఆ పక్క మండల అధికారులు ఎవరైతే ఉంటారో అంటే ఆ మండలం సంబంధించి కాకుండా పక్కన ఎవరైనా పర్వాలేదు, గతంలో ఆ మండలంలో పనిచేసి ఉండకూడదు అనమాట. అటువంటి మండల స్థాయి అధికారులను తనిఖీ కొరకు వేయడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో మనకి ఇది ఎప్పుడు ప్రారంభం అవుతుంది అంటే మనకి డిసెంబర్ 9, డిసెంబర్ 10 ఈ రెండు తేదీల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో సెలెక్ట్ చేసినటువంటి మనకి ఏవైతే సచివాలయాలు ఉన్నాయో వాటిలో మనకి తనిఖీ జరగడం అయితే జరుగుతుంది. ఎవరెవరైతే తనిఖీ అధికారులు ఉంటారో వారి యొక్క వివరాలను సంబంధిత ఏ ఏ ఆ సచివాలయం ఏ మండలంకి వస్తుందో ఆ మండల అధికారులు ఎవరైతే ఉంటారో మనకి మండలంలో ఎంపీడీఓస్ కానీ లేదా మున్సిపల్ కమిషనర్ కానీ వారి యొక్క లాగిన్లో తనిఖీ అధికారుల యొక్క వివరాలను అప్డేట్ చేస్తారనమాట. వన్స్ అప్డేట్ చేసిన తర్వాత ఆయా అధికారులు అదేవిధంగా తనిఖీ ఏ సచివాలయం చేస్తున్నారో ఆ సచివాలయంలోని సచివాలయ ఉద్యోగి ఒకరు, ఇద్దరిని ట్యాగ్ చేసి వారు ఆ సచివాలయ పరిధిలో ఉన్నటువంటి అందరికీ కూడా తనిఖీ చేయడం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ ఒక టీమ్గా ఏర్పడతారనమాట. మండల స్థాయి అధికారులు ప్లస్ సచివాలయ ఉద్యోగి కలిపి ఒక టీమ్గా ఏర్పడతారు. ఒక టీము కేవలం 40 పెన్షన్లు మాత్రమే తనిఖీ చేయడం అయితే చేస్తారు. 40కి మించి ఎక్కువ పెన్షన్లు తనిఖీ చేయడానికి లేదు కాబట్టి ఎక్కువ టీంలు ఏర్పడతాయి. ఒకే సచివాలయంలో తనిఖీ చేస్తున్నప్పటికీ కూడా మొత్తం పెన్షన్లు ఎన్నైతే ఉంటాయో వాటిని 40 40 40 మెంబర్ 40 40 పెన్షన్లుగా సపరేట్ చేసుకొని ఒక్కొక్క 40 పెన్షన్లకు ఒక్కొక్క టీం వచ్చి తనిఖీ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? దీనికి సంబంధించి ఏం చేస్తారు అంటే ఇక్కడ ఎవరైతే తనిఖీ చేయబోతున్నారో ఆ పెన్షనరు సచివాలయానికి కానీ లేదా పంచాయతీ ఆఫీస్ కానీ రావాల్సిన అవసరం లేదండి. వారు ఎక్కడైతే ఉంటారో వారి ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్ల తనిఖీ అనేది జరుగుతుంది. సో వారు ఎక్కడికి కదలాల్సిన అవసరం లేదు. వారు చేయవలసింది ఏంటంటే పెన్షన్లకు సంబంధించి ఏవైతే అర్హతలు ఉంటాయో వాటికి సంబంధించిన సంబంధిత డాక్యుమెంట్లు మీ వద్ద ఉంచుకున్నట్టే సరిపోతుంది అనమాట. సో మనకి ముఖ్యంగా చూసుకున్నట్టయితే మీ యొక్క పవర్ బిల్ జిరాక్స్, మీకు ల్యాండ్ ఉంటే ROR 1B, మీ యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్, మీ యొక్క రేషన్ కార్డ్ జిరాక్స్, అదేవిధంగా పెన్షన్కు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ కామన్ అండి. పెన్షన్ రకము బట్టి డాక్యుమెంట్స్ ఉంటాయి. విడో పెన్షన్ అయితే భర్త యొక్క డెత్ సర్టిఫికేటు, వికలాంగులు అయితే డిజబిలిటీ సర్టిఫికేటు, ఈ విధంగా మనకి డాక్యుమెంట్స్ అయితే ఉంచుకోవాలన్నమాట రెడీగా. ఇలా ఇవన్నీ ఉంచుకున్న తర్వాత అదేవిధంగా చేతి వృత్తుల వాళ్ళు మనకి ఏవైతే ఉంటారో వారికి సంబంధించిన రుజువు పత్రాలు ఏవైతే ఉంటాయో ఆ డాక్యుమెంట్ ఒరిజినల్ మీ దగ్గర ఉంచుకున్నట్టయితే ఎంక్వైరీ టైంలో వాటిని మీరు చూపించాల్సి ఉంటుంది. అవి చూసిన తర్వాత వారు వారి యొక్క లాగిన్లో మొబైల్ యాప్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క లాగిన్లో వారు ఏంటంటే అన్ని వివరాలు అడుగుతారనమాట. ఇప్పుడు చెప్పిన అన్ని వివరాలు కూడా మీకు అడిగి అక్కడ మీ యొక్క రిమార్కులు ఏవైతే ఉంటాయో వారైతే వేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మీకు ముఖ్యంగా చూసుకుంటే అన్ని వివరాలు ఓకే, కానీ కొత్తగా మనకి ఏ క్వశ్చన్స్ యాడ్ అవుతాయి అంటే ఇప్పుడు ఒక డిజబుల్ పెన్షనర్ అనుకోండి, డిజబుల్ పెన్షన్ సంబంధించి ఈ వివరాలన్నీ కూడా ఈ పెన్షనర్కి విలేజ్లో ఉంటున్నారా, రేషన్ కార్డు ఉందా లేదా, ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారా లేదా, పవర్ బిల్ అనేది లాస్ట్ 12 months 300 units కన్నా తక్కువ ఉన్నాయా ఎక్కువ ఉన్నాయా, ల్యాండ్ అనేది మాగాని 3 acres, మెట్ట 10 acres, రెండు కలిపి 10 acres లోపు ఉన్నాయా లేవా, ఇవన్నీ మనకు కామన్ తెలిసిన విషయాలే. కానీ కొత్తగా ఏంటంటే పెన్షనర్స్ బట్టి ఇప్పుడు సపోజ్ ఓల్డ్ ఏజ్ పెన్షనర్ అనుకోండి, అతను నిజంగానే ఎలిజిబుల్ కాదా ఇప్పుడు చెప్పిన అన్ని వివరాలు చూస్తారు. అలా కాకుండా డిజబుల్ పెన్షన్ అనుకోండి, అతను ప్రజెంట్ డిజబుల్ సర్టిఫికేట్ ఏదైతే సదరం సర్టిఫికేట్ ఉందో అది ఫేకా రియల్ అని చూస్తారు. అదేవిధంగా ప్రజెంట్ అతను సర్టిఫికేట్లో టెంపరీ ఉందా పర్మనెంట్ ఉందా ఈ విషయాలు కూడా చూస్తారు. అదేవిధంగా రీఅసెస్మెంట్ అవసరం ఉంటుందా లేదా, అదేవిధంగా ఈ వివరాలను అప్డేట్ చేసి ఎవరైతే పెన్షన్ వెరిఫికేషన్ కోసం వస్తారో, ఫీల్డ్ ఎంక్వైరీ కోసం వస్తారో వారి యొక్క రిమార్కులు, అదేవిధంగా పెన్షనర్ సంబంధించిన ఫోటో అయితే తీస్తారు. ఫోటో తీస్తూ వారి యొక్క ఆధార్ ధృవీకరణ ఒకటి కళ్ళ ద్వారా కానీ ఫేస్ ద్వారా కానీ ఆధార్ ఫేస్ ద్వారా కానీ ఫోటో తీసి ధృవీకరించి ఫైనల్ గా సబ్మిట్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు విడో పెన్షన్ అనుకోండి, విడో కానీ సింగిల్ ఉమెన్ అనుకోండి, వారు మరలా మ్యారేజ్ చేసుకున్నారా లేదా, ఇలాంటి క్వశ్చన్స్ ఉంటాయన్నమాట.
ఇప్పుడు నేను
ఆ ఫీల్డ్ లెవెల్లో వచ్చే ఏవైతే ఆన్సర్స్ ఉంటాయో వాటిని వాళ్ళు అక్కడ సబ్మిట్ చేస్తారనమాట.
క్వశ్చన్స్.
సో ఈ విధంగా ప్రతి పెన్షన్ సంబంధించి ఆయా క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఆయా క్వశ్చన్స్ సంబంధించి పీడిఎఫ్ నేను కింద డైరెక్ట్గా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, మీరు అయితే డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ ఇన్ చేసుకోండి. పెద్ద లెంత్ అయిపోతుంది మనకు అన్నెసరీ అన్ని విషయాలు. సో ఈ విధంగా ఎంక్వైరీ అనేది పూర్తయిన తర్వాత ఒక మొబైల్ యాప్తో పాటుగా ఒక ఫామ్ కూడా ఉంటుంది, ఫీల్డ్ ఎంక్వైరీ ఫాము. ఆ ఫామ్ని అయితే వన్ డేలో, అంటే ఎంక్వైరీ చేసిన రోజే అవసరం లేదు, కానీ వన్ డేలో ఆ డేటా అంతా ఫిల్ చేసి ఎవరైతే పెన్షనర్ ఉంటారో వారైతే సంతకం చేసి సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. ఓకేనా? పెన్షన్ అనేది ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది 2 రోజులే, ఎందుకంటే పైలట్ ప్రాజెక్ట్ కింద జరుగుతుంది, అంటే టెస్టింగ్ అనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ముందు ఇది ఒక టెస్టింగ్ స్థాయిలో చేసి నిజంగానే అనర్హులు ఎక్కువ ఉన్నారు అని ప్రభుత్వానికి కానీ నివేదిక వెళ్ళినట్టయితే అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ యొక్క ఫీల్డ్ ఎంక్వైరీ అనేది చేస్తారు. అలా కాకుండా పెద్దగా అసలు రిమార్క్ రాలేదు, పెద్దగా ఇష్యూ రాలేదు అంటే మాత్రం ఇదే అంటే అన్ని సచివాలయాలు జరగదనమాట. ఇప్పుడు ఎక్కడైతే టెస్టింగ్ చేశారో ఆ సచివాలయాన్ని ఆపేస్తారనమాట, ఇంకెటువంటి ముందుకైతే వెళ్ళదు. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మీకు మాన్యువల్ ఉందో నీకు కింద డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. వన్స్ మీరు అది డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేస్తే మీకు అర్థమైపోతుంది అసలు ఏంటి కథ ఏంటి, ఏ క్వశ్చన్స్ అడుగుతాయి అని మీకు క్లారిటీ ఉంటుంది. సో అదేవిధంగా గత 2 నెలలు చూసుకున్నట్టయితే పెన్షన్ సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్లు అయితే వచ్చాయి. మన కొత్తగా పెన్షన్ దరఖాస్తు చేసుకునే ఆప్షన్ వచ్చింది. అది ఎవరికి అంటే విడో పెన్షనర్ ఎవరైతే ఉంటారో, స్పౌస్ విడో పెన్షనర్ ఎవరైతే ఉంటారో వారికి కొత్తగా పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం వచ్చింది. అంటే ఇప్పుడు సామాజిక పెన్షన్ తీసుకుంటున్న పురుషుడు ఎవరైనా చనిపోయినట్టయితే అతని భార్యకు కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ఆప్షన్ ఇచ్చారనమాట. దానికి ఎటువంటి అప్లికేషన్ ఫామ్ లేకుండానే డైరెక్ట్గా పెన్షనర్ చనిపోయిన వెంటనే అదే నెల ఏదైతే మనకు పెన్షన్ పంపిణీ పూర్తవుతుందో మొదటి 2 రోజుల తర్వాత ఎప్పుడైతే పూర్తవుతుందో 3వ తారీఖు నుంచి దానికి సంబంధించిన ఆప్షన్ అనేది మీరు పెన్షన్ ఎక్కడైతే మీరు తీసుకుంటున్నారో ఆ సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అధికారుల వారి లాగిన్లో ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో డైరెక్ట్గా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఆ నెల 15 లోపు ఫైనల్ ఆమోదం అనేది మండల స్థాయిలో మున్సిపల్ కమిషనర్ కానీ ఎంపీడీఓ గారి లాగిన్లో కానీ పూర్తయినట్టయితే ఆ వచ్చే నెల నెక్స్ట్ మంతే మీకు పెన్షన్ అనేది శాంక్షన్ అవుతుంది అనమాట. కొత్త పెన్షన్ సంబంధించి మనకి ప్రస్తుతానికైతే ఈ అప్డేట్ ఉంది, కానీ మిగతా పెన్షన్లు కానీ లేదా గత ప్రభుత్వంలో ఏవైతే మనకి పెన్షన్స్ చేసి పెండింగ్లో ఉన్నాయి, అప్రూవల్ అయిపోయి మరి శాంక్షన్ పెండింగ్ ఉన్నాయి వాటి కోసం కానీ ప్రస్తుతం ఎటువంటి అధికారిక అప్డేట్ అయితే లేదు. వన్స్ అప్డేట్ వచ్చిన వెంటనే మన టెలిగ్రామ్, వాట్సాప్, యూట్యూబ్ ఛానల్లో అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అందులో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. మనకి యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాము, అదేవిధంగా టెలిగ్రామ్, వాట్సాప్లో కూడా పోస్ట్ చేస్తాము. సో నెక్స్ట్ మనకి కొత్త అప్డేట్ చూసుకున్నట్టయితే ఎవరైతే 3 నెలలు 2 నెలలు పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఉంటారో మూడో నెల పెన్షన్ కలిపి మొత్తం ఇవ్వడం అయితే జరుగుతుంది.
గత
ఒక వ్యక్తి ఓఏపీ పెన్షనర్ 4000 పెన్షన్ తీసుకున్న వ్యక్తి కానీ మొదటి నెల పెన్షన్ తీసుకోకపోతే రెండో నెల 4000 4000 కలిపి 8000 ఇవ్వడం జరుగుతుంది. లేదా 2 నెలలు కాకుండా మూడో నెల తీసుకున్నట్టయితే 4000 4000 4000 కలిపి మొత్తం 12,000 మూడో నెల ఇవ్వడం జరుగుతుంది అనమాట. 3 నెలలు కూడా ఆ వ్యక్తి తీసుకోపోతే నాలుగో నెల మనకి 3 నెలల పెన్షన్ అయితే రాదు. ఈ నాలుగో నెల ఎలా ఉంటుంది అంటే రోల్ బ్యాక్ అయితే అప్లికేషన్ చేసుకోవాలి. మాకు తిరిగి మరలా పెన్షన్ ఇవ్వండి అని చెప్పేసి ఆయా సచివాలయాల్లో ఉన్నటువంటి వెల్ఫేర్ అధికారుల ద్వారా రోల్ బ్యాక్ కొరకు దరఖాస్తు చేసుకోవాలి. ఆ రోల్ బ్యాక్ అనేది మనకి మండల స్థాయి అధికారులు అప్రూవల్ ఆమోదం వచ్చిన వెంటనే ఆమోదం వచ్చిన వెంటనే ఆ మరుసటి నెల మీరు రోల్ బ్యాక్ చేసుకున్న నెలకు సంబంధించిన పెన్షనే వస్తుంది, కానీ ఈ 3 నెలల పెన్షన్ అయితే రాదనమాట. ఇలా రోల్ బ్యాక్ కూడా మనకి 3 నెలలు మాత్రం అవకాశం ఉంటుంది. వన్స్ మీరు పెన్షన్ తీసుకొని 3 నెలలు, రోల్ బ్యాక్ చేయని 3 నెలలు, ఈ 3 నెలలు 3 నెలలు 6 నెలలు గడిచిపోయినట్టయితే మనకి మరలా పెన్షన్ రద్దు అయితే అవుతుంది, పెన్షన్ అప్లికేషన్ రద్దు అవుతుంది. మరలా మీరు కొత్త పెన్షన్ అయితే దరఖాస్తు చేసుకోవాలి, కానీ మీకు మరలా పెన్షన్ వచ్చే అవకాశం అయితే ఉండదు. ఈ విషయాన్ని అయితే మీరు గమనించండి. పెన్షన్ అనేది కొందరికి బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది.
అదే
అది ఎవరికి జమ అవుతుందంటే ఎవరైతే విద్యార్థులు డిజిబుల్ పెన్షన్ తీసుకుంటున్నారో, వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నారో వారికి నేరుగా బ్యాంకు ఖాతాలో జమ అయ్యే విధంగా ప్రభుత్వం ఉత్తర్వులు అయితే గత నెలలోనే ఇవ్వడం జరిగింది. సో ఎవరైనా సరే అలా విద్యార్థులు వికలాంగులు అయి ఉండి ఎక్కడైనా వేరే కాలేజీలో, హాస్టల్లో ఎక్కడైనా చదువుకున్నట్టయితే వారికి నేరుగా బ్యాంకు ఖాతాలో పెన్షన్ నగదు జమ అవటం గాను మీరు మీ యొక్క సంబంధిత మండల ఎంపీడీఓ గారు కానీ లేదా మున్సిపల్ కమిషనర్ అధికారులు మీరు కాంటాక్ట్ అయినట్టయితే డైరెక్ట్గా మీ యొక్క పెన్షన్ సంబంధించి బ్యాంకు వివరాలు అనేది పై అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడం అయితే జరుగుతుంది.
ఉన్నారు. అదే.
ప్రస్తుతానికి కొత్త పెన్షన్ల దరఖాస్తు మనకి ఆప్షన్ అయితే ఇవ్వలేదు. చాలా మంది అన్నారు డిసెంబర్ మొదటి వారంలో మనకు ఆప్షన్ ఇస్తారు లేదా లాస్ట్లో ఇస్తారు అంటున్నారు, కానీ ప్రస్తుతానికి అధికారిక సమాచారం లేదండి. ఇచ్చిన వెంటనే మీకు టెలిగ్రామ్ ఛానల్, మన Telugu Helper టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, అదేవిధంగా Telugu Helper WhatsApp ఛానల్ ఉంటుంది, లేదా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు వర్త్ అనిపించినట్టయితే మాత్రం డెఫినెట్గా లైక్ అయితే ఇవ్వండి. So thank you for watching this video. Jai Hind.